హలో హలో అడ్డగోలుగా ktr ను తిడుతున్నావు నువ్వు. నిన్న మొన్న వీడియోలో చూసినా నేను.
KTR KTR
అరే KTR నువ్వు వండుకొని ఆడెన్నో ఉండి జియో ఫార్టీ సెవెన్ గురించి ఎందుకు మాట్లాడతలేవురా? అరే తురే కొడుతున్నావు నువ్వు, నోరుకి ఏదొస్తుంది.
ఆయన ఆయన ఎంతమందిని అనలేదు?
ఎవరన్నాడు?
KTR ఎవరిని అనలేదా?
ఏమన్నాడు?
ఏమన్నాడో నువ్వు చూ- పంపిస్తా, వీడియోలు పంపిస్తా చూడు.
పంపిస్తావు కదా ఇప్పుడు ఒక్కొక్క చిన్న
రాహుల్ గాంధీ లాంటోని పప్పుగాడు, ఉప్పుగాడు, వాడో పప్పు వీడో పప్పు అని అనలేదా? మీరు వినలేదా రాహుల్ గాంధీకి?
ఇన్న ఇన్నామన్నా ఇన్నాం.
ఆ బా అయినా కూడా ఫాల్తు గాళ్ళు, లఫుట్ గాళ్ళు, లుచ్చ వినన్న విను విను అతను కూడా చ- అంతకంటే పెద్దోళ్ళను కూడా లఫుట్ గాళ్ళు, ఫాల్తు గాళ్ళు, లుచ్చాగాళ్ళు.
సరే సరే, నువ్వు అధికారంలో ఉన్నప్పుడు తిట్టినావు, కథం అయిపోయింది. నీ నోరుకో అదుపు లేదన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయినా నువ్వు జాగ్రత్తతో మాట్లాడాలి. నువ్వు అడ్డగోలుగా మాట్లాడుతున్నావు కాదు.
KTR అంతకంటే దారుణంగా మాట్లాడుతుండు కదా.
అంత పెద్ద kcr పట్టుకొని నువ్వు తుంటిరిగి తుంటిరిగి ఇంట్లో పడ్డా కానీ సిగ్గు రాలే అన్నట్టుగా మాట్లాడుతున్నావు నువ్వు.
మరి వీళ్ళు కాదన్నా, మీ పేరేం పేరు అంటే ఒకసారి చెప్పండి.
ఎట్లా మాట్లాడుతావు? ఎంత ఏజ్, ఒక ఒక డెబ్బై ఏళ్ళ ఏజ్ మనిషిని పట్టుకొని నువ్వు తుంటిరిగి ఇంట్లో వండుకొని కూడా నీకు సిగ్గు రాలేదా అన్నట్టుగా మాట్లాడుతున్నావు.
మీ మీ ఏమంటారు?
దొరల పాలన దించుతున్నావు, మంచిగుందా అని ఒక నీకే ఉంటా ఉంటుంది నీకు.
కాదన్నా, ఒక్క నిమిషం, ఎన్ని మీ పేరు మళ్ళీ ఒకసారి చెప్పండి. మనం గొడవ ఎందుకు?
నా పేరు రవీందర్ అన్న.
రవీందర్ అన్న, వీళ్ళు కూడా నరేంద్ర మోడీ ప్రధానమంత్రిని పట్టుకొని మోడీ గాడు, కేడీ గాడు.
మోడీ గారు అని ఏడు అనలే, నువ్వు చూపాను నాకు మోడీ గారు అన్నారు.
సరే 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 అన్న, స- సరే సరే ఒక్క నిమిషం.
ఆడేదో నువ్వు మార్కెటింగ్ చేసి నువ్వు రెండు ముచ్చలు చెప్పంగానే కాదు,
మోడీ మోడీ గాడు అనలేదు, మోడీ కేడీ అనలేదా?
ఏడ అనలేదే అని క్రియేట్ చేసుకోవద్దు, క్రియేట్ చేసుకోవద్దు.
మోడీ కేడీ అనలేదా?
ఆయన కేడే మరి కాదు, వంద లక్షల కోట్లు అదాని వాళ్ళంతా ముచ్చిపోయిన వాడిని తీసుకుపోయి ఆయన్ని మాఫీ చేస్తాడే.
అన్నా మీకు
మరి మామూలుగా రైతులకు మీటర్ మీటర్లు ఎందుకు పెట్టమంటుండు?
ఆ? కాదన్నా, కి- కిషన్ రెడ్డిని పట్టుకొని రండగాడు అనలేదా kcr గారు? మీరు చెప్పండి. మీరు అన్ అనలేదంటే ఎట్లా అన్న? మీకు వీడియోలు పంపిస్తా.
నువ్వు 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 దేనికి తొట్టులో వ్యవహరిస్తున్నావు చెప్పు నువ్వు. మరి అట్లా అంటే ఇప్పుడు నువ్వు రేవంత్ రెడ్డి అనతోడు ఉంద మాటలు అన్నాడు.
ఉం?
మరి రేవంత్ రెడ్డి నువ్వు ఎందుకో ప్రశ్నిస్తలేవు?
మరి రేవంత్ రెడ్డిని కూడా వీళ్ళు అనేకం పొట్టు పొట్టు తిట్టించారు కదా. ఈ
రేవంత్ రెడ్డిని ఇప్పుడు ఇప్పుడు సరే వీళ్ళు ప్రతిపక్షంలో, రేవంత్ రెడ్డిని నువ్వు ఎందుకు అంటలేవు? నీకు మొన్నటిదాకా నాకు రెస్పెక్ట్ ఉండే నీ మీద, చాలా గలీజ్గా ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా నువ్వు గలీజ్ చేస్తున్నావు.
గలీజ్ కాదు. ఇప్పుడు మీరు అన్న KTR నేరెళ్ళలా ఎంతమందిని ఊచకోత కోసిండు దళితులను, బీసీలను, మీకు తెలుసా ఆ విషయము? ఆ ఇప్పుడు నేర నే- nerella harish nerella harish నంబర్ పంపిస్తా.
ఏం చేసిండన్నా? ఏం చేసిండన్నా?
విశ్వజిత్ పార్టీస్తో ఎస్ఐ రవీందర్తో థర్డ్ డిగ్రీ ఇప్పించారు వాళ్ళు.
నేను మాట్లాడతా, నేను మాట్లాడతా, నెంబర్ ఇవ్వను, నేను మాట్లాడతా.
ఆ మీకు నంబర్ పంపిస్తా, లేదంటే లైన్ లో ది- ఇప్పుడు నైట్ అవుతుంది కలవకపోవచ్చు. మీకు ఒక పని చేస్తా, మీరు నాకు ఆయన పెట్టండి, నేను నేరెళ్ళ బాధితుడు హరీష్ అని బానయ్య అని మాట్లాడిస్తే మీరు అవసరం అనుకుంటే నేరెళ్ళకి వెళ్ళండి, సిరిసిల్ల జిల్లా. వాళ్ళని ఏ రకంగా విశ్వజిత్ బా ఎస్పీ విశ్వజిత్ గాని, ఎస్ఐ రవీందర్ గాని ఎట్లా హింసించారు, వాళ్ళ మీద ఎటువంటి, ఇప్పుడు విశ్వజిత్ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా, వాళ్ళని అరెస్ట్ చేయకుండా, వాళ్ళని జైలుకు పంపకుండా వాళ్ళని ఎంత గోస పెట్టిర్రు, వాళ్ళు ఎంత ఏడ్చిర్రు, వాళ్ళు ఇప్పటికి కూడా కరెంట్ షాక్ ఇచ్చిర్రు అనేది మీరు ఎంక్వైరీ చేయండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
వాళ్ళు ఒకవేళ చెప్పింది నిజం అనిపిస్తేనే మీరు నాతో మళ్ళీ మాట్లాడండి.
నేను
ఒకవేళ అబద్ధం అనుకుంటే మీరు ఏం చెప్తే నేను దానికి వింటాను.
సరే అన్న, నేను ఒక చిన్న మాట చెప్తా. నేను అంత డెప్త్గా పోలే, దాన్ని కూడా కనుక్కుంటా. ఒకవేళ అది తప్ప అంటే నేను అంగీకరిస్తాను మాట.